సొంత చిన్నాన్న సొంత చిన్నాన్న వివేకానంద రెడ్డి గారిని హత్య చేయించాడు అని సిబిఐ సాక్ష్యాలు ఆధారాలు అన్ని చూపుతున్నా అదే అవినాష్ రెడ్డిని ఐదు సంవత్సరాలుగా కాపాడుకుంటూ వచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకు అని అడుగుతున్నాం అన్నా, హత్య జరిగిన రోజున మాకు తెలియదు ఎవరు చంపారు. వివేకానంద రెడ్డి గారిని అంత ఘోరంగా క్రూరంగా ఏడు సార్లు గొడ్డలి ఏడు సార్లు గొడ్డలితో నరికి చంపారు. ఆ రోజున మాకు అర్థం కాలేదు, ఆ రోజున ఎవరు చంపారో మాకు తెలియదు. కానీ ఈ రోజుకి సిబిఐ అన్ని సాక్ష్యాలు ఆధారాలు అన్ని చూపుతూ అవినాష్ రెడ్డి గారి హస్తం ఉంది, చంపించిన వాళ్ళు వీళ్ళు అని చూపిస్తుంది. సిబిఐ ఆధారాలలో గూగుల్ మ్యాప్స్ చూపిస్తుంది, వాళ్ళు వీళ్ళు కలుసుకున్నారు, వాళ్ళ లొకేషన్లు మ్యాచ్ అవుతున్నాయని చూపిస్తుంది, ఫోన్ కాల్ రికార్డ్స్ చూపిస్తుంది, వాళ్ళు వీళ్ళు ముందు మాట్లాడుకున్నారు తర్వాత మాట్లాడుకున్నారు అని చూపిస్తుంది. సిబిఐ రికార్డులు చెప్తుంది నలభై కోట్లకు మాట్లాడుకున్నారు, అడ్వాన్సులు కూడా చేతులు మారాయని చెప్తుంది. ఇన్ని సాక్ష్యాలు ఇన్ని ఆధారాలు ఉంటే కూడా ఈ రోజు వరకు అవినాష్ది ఒక్క ఎంట్రుకన్నా పీక్కోగలిగిందా సిబిఐ? కారణం ఏమిటి? స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు తన ముఖ్యమంత్రి పదవిని అడ్డేసి మరి అవినాష్ రెడ్డిని కాపాడుతున్నాడు కదన్నా. ఇది న్యాయమేనా? ఇది న్యాయమేనా? అవినాష్ రెడ్డిని సిబిఐ అరెస్ట్ చేయడానికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు తన పోలీసులను తన మూకలను మూడు రోజుల పాటు కర్నూలులో బీభత్సం సృష్టించారు, భయభ్రాంతులకు సృష్టించి అవినాష్ రెడ్డిని కాపాడుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏం అవసరం ఉందన్నా? సొంత చిన్నాన్నను